ప్రభుత్వం పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే చెల్లించాలని మాజీ సర్పంచ్లు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. సోమవారం సర్పంచ్ జేఏసీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించేందుకు వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరువురు మధ్య వాగ్వివాదం జరిగింది. ఆందోళన చేస్తున్న మాజీ సర్పంచులను పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచులు మాట్లాడుతూ తాము చేసిన పనుల పెండింగ్ బిల్లుల గురించి దాదాపు 8 నెలలుగా పోరాటం చేస్తున్నా ప్రభుత్వంలో కదలిక రావడం లేదని అన్నారు. తమ పదవీ కాలంలో అప్పులు చేసి మరీ పనులు చేశామని, బిల్లుల కోసం ఎదురు చూస్తూ కొందరి సర్పంచులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాజ్యాంగబద్ధంగా తాము ఆందోళన చేస్తుంటే పోలీసులు అరెస్ట్ చేయడం సరైనది కాదని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పెండింగ్ బిల్లులు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేకపోతే ఆందోళన కార్యక్రమాలు ఇలానే చేపడతామని హెచ్చరించారు. సర్పంచుల ఆందోళన నేపథ్యంలో సోమవారం జరిగే ప్రజావాణికి వచ్చేవారు ఇబ్బందులు పడ్డారు.
ఐక్యత, సర్పంచుల ఐక్యత, ఐక్యత, సర్పంచుల రాష్ట్ర పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచుల రాష్ట్ర పెండింగ్ బిల్లులు వెంటనే.
దాదాపు ఒక 50 మంది
ఈరోజు కలెక్టరేట్లో శాంతియుతంగా ధర్నా చేస్తున్న గవర్నమెంట్.
మేము రాజ్యాంగయుతంగా చేస్తున్నాం, రాజ్యాంగబద్ధంగా చేస్తున్నాం, శాంతియుతంగా సార్. మీరు కావాలని రెచ్చగొట్టి మమ్మల్ని.